Hi ma'am.
Hi నాన్న.
చా- పెద్దవాళ్ళు ఇంతకుముందు అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు హెయిర్ విరబోసుకొని బయటికి వెళ్ళకూడదు, నైట్ టైంలో వెళ్ళకూడదు, మర్రి చెట్ల కిందికి వెళ్ళకూడదు, దయ్యాలు ఉంటాయి అని అంటూ ఉంటారు.
అవును,
అసలు నిజంగా ఉంటాయా మేడం? ఎందుకు హెయిర్ విరబోసుకొని వెళ్ళకూడదు అంటారు? ఇలాంటివి కొన్ని ఉన్నాయి కూడా.
తప్పకుండా. ఆ! నిజమే అది. అమ్మమ్మలు ఆ టైంలో చె మా అమ్మగారు, మా అమ్మమ్మలు కూడా చెప్పేవారు.
అవును.
హెయిర్ విరబోస్తే తొందరగా ఈజీగా వెళ్ళడానికి మార్గం, షార్ట్‌కట్ అనమాట. అందుకనే పూర్వము ఒక అల్లైనా అల్లాలి అని అనేవాళ్ళు.
అవును.
మిట్ట మధ్యాహ్నం వెళ్ళొద్దు అనేవాళ్ళు. ఎందుకంటే కొన్ని కొన్ని సమయాలలో అవి తిరిగే సమయం అది. మిట్ట మధ్యాహ్నము, అర్ధరాత్రి ఈ సమయాల్లో అవి వాటికి తిరగడానికి అనుకూలించే సమయాలు. అయితే ఇవే కాకుండా మనకి నిర్జన ప్రదేశాలు, మర్రి చెట్లు, దాంతోను పాడుబడిన ఇళ్ళు, కొన్ని కన్స్ట్రక్షన్ అయ్యి ఆగిపోయిన ఇళ్ళు ఉంటాయి, శిథిలమైపోయిన ఇళ్ళు ఉంటాయి.
అవును. అవును.
ఇలాంటి చోట వాటికి ఆవాసాలు.
ఓకే.
ఎక్కడైతే అశుచి అశుభ్రము ఉన్నదో వాటికి అక్కడ స్థానం ఉంటుంది. మన నీళ్ళలోకి పిలిచేసి కూర్చోబెట్టి మనం టీలు డ్రింకులు ఇవ్వం కదా.
ఓకే. అవును.
అంటే ఎక్కడైతే జనవాసాలు ఉండరో అక్కడ అవి ఉంటాయి.
ఓకే.
కానీ వా వాటికి కూడా అనిపిస్తుంది జనవాసాల్లోకి రావాలి అని. అవి ఎలా వస్తాయి అంటే కనుక ఎవరైనా అశుచిగా అంటే గర్భిణీ స్త్రీలు బయటికి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళినప్పుడు, కొత్తగా మెచ్యూర్ అయిన పిల్లలు ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళినప్పుడు, తర్వాత ఉపనయనమైన అబ్బాయిలు ఉంటారు, పదహారు రోజుల లోపల బయటికి వెళితే అప్పుడు అట్రాక్ట్ అవుతాయి.
ఓకే.
తర్వాత పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసినప్పుడు కూడా దాటద్దు అంటారు. గుమ్మం దాటద్దు అని కానీ, నది దాటద్దు అని కానీ అంటుంటారు. నది దాటద్దు అంటే ఊరు బయటికి రావాల్సిందేగా. నది అంటే మన ఇంటి పక్కన ఉండదు కదా.
అవును.
అంటే ఇలాంటి కొ అంటే ఇలాంటి భావనలో అంటే ఇలాంటి ప్రత్యేకత సంతరించుకున్న వాళ్ళు కనుక బయటికి వెళ్ళినప్పుడు అవి అట్రాక్ట్ అవ్వడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట.
ఓకే.
దాంతో వాళ్ళని అట్రాక్ట్ చేసుకుని ఇంట్లోకి అంటే జనవాసాల్లోకి వచ్చేసేందుకు వాటికి అనువైన సమయం కోసం చూస్తుంటాయి అనమాట. అందుకే పెద్దలు అంటుంటారు, కొత్త పెళ్లి కూతురు కానీ, పెళ్లి కూతుర్ని చేసినప్పుడు కానీ, గర్భిణీ స్త్రీలను కానీ, మెచ్యూర్ అయిన పిల్లల్ని కానీ, ఉపనయనమైన వాళ్ళని కానీ బయటికి దాటద్దు అంటారు కొన్ని రోజుల పాటు.
అవును.
ఇది ఈ పెద్దవాళ్ళు పెట్టింది. అయితే అవి మనకి కంటికి కనబడతాయా అంటే అందరికీ కనపడవు, కానీ కనబడతాయి. చూసిన వాళ్ళు ఉన్నారు. అయితే అది కూడా నక్షత్రాలను బట్టి కొన్ని కొన్ని నక్షత్రాలకు వాళ్ళకు మాత్రమే కంటికి ఎదురుకుండా కనబడతాయి. కొన్ని నక్షత్రాలు వాళ్ళ జోలికి రాలేవు. అందులో కూడా మూడు గణాలు ఉంటాయి మనకి, దేవ, మనుష్య, రాక్షస గణాలు. ఈ మూడు గణాలలో దేవగణం వాళ్ళకి అస్సలు కనిపించదు, మనుష్య రాక్షస గణాల వాళ్ళకి కనిపిస్తుంటాయి. ఇది ఆ ఆస్ట్రాలజీ పరంగా. అయితే గత జన్మ సంస్కారాలు కూడా ఇవి కనిపించడానికి ఆస్కారం అవుతాయి. దీంతో పాటు మానసికంగా బలహీనంగా ఉన్నవాళ్ళు, అంటే ప్రతి చిన్నదానికి భయపడిపోతున్న వాళ్ళని తొందరగా అట్రాక్ట్ చేస్తాయన్నమాట.
అవును. ఓకే.
భయం is equal to negative. ఎవరైతే తొందరగా ఎక్కువ భయపడతారో వాళ్ళని అట్రాక్ట్ చేస్తాయన్నమాట. దీంతో పాటుగా ఎక్కువ భావోద్వేగాలు, మానసికంగా కుంగిబాటు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఆ డిప్రెషన్లోకి ఎప్పుడైతే వెళ్ళిపోయారో మానసికంగా కుంగిపోతారు. ఏ చిన్న మన నీడ మన చూసి కూడా భయపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బల్లి పడినా, బొద్దింకొచ్చినా ఇలాగంటే భయంతో కూడుకున్న మా మానసిక స్థితి ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా అట్రాక్ట్ అయ్యే అవకాశం కనబడుతుందన్నమాట. దీంతో పాటుగా అయితే ఆత్మ అనేది శత్రువు కాదు. మనకి భగవద్గీతలో చెప్పినట్టు నా హన్యతే మాన్యే శరీరే అన్నట్టు ఆత్మ అనేది శత్రువైతే కాదు, దాంతోపాటు అది ఒక శాశ్వతమైన శక్తి. దాన్ని మనము అణచడమో లేదా పూర్తిగా సమూలం చేయడమో అనేది అయితే ఉండదు. ఎక్కడో దగ్గర ఎవరో ఒకళ్ళు ఎన్నో కొన్ని ఆత్మలైతే తిరుగుతూనే ఉంటాయి. ఎక్కడ దైవభక్తి ఉండదో, దైవ చింతన ఉండదో, దేవుడికి సంబంధించిన ఆధ్యాత్మికత కానీ ఏదైనా పాజిటివ్ వైబ్స్ లేని చోట డెఫినెట్గా నెగిటివ్ అనేది వస్తుందన్నమాట.
ఓకే.
తర్వాత ఇవి ఉన్నాయా అన్న సందేహం కూడా చాలామందికి రావచ్చు. ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. అయితే ఇవి కంటికి కనబడతాయా అని ఇందాక అనుకున్నట్టు కొంతమందికి మాత్రం కనబడతాయి. దీంతోపాటు ఎవరైతే ఎక్కువగా పూజలు ఎక్కువగా దైవనామస్మరణ చేస్తూ ఉంటారో అందులోనూ మరీ ముఖ్యంగా నరసింహస్వామి, దుర్గా అమ్మవారు, ఆంజనేయ స్వామి, ఈ వీళ్ళ యొక్క పూజలు చేయటం కానీ వాళ్ళ ఇంట్లో ఆ మంత్రధ్వనులు జరుగుతున్న చోటకి ఇవి వచ్చే అవకాశం లేదు. మీరు గమనించే ఉంటారు, చిన్నపిల్లలకి గబుక్కున ఎవరైనా ఇలా నుద్దట్లో ఉలిక్కి పడినా చిన్నపిల్లలు కూడా ఎక్కువగా ఆవాహన చేస్తాయి అవి. వాళ్ళు ఎగిరెగిరి పడుతుంటారు మంచం మీద, అది మనం గమనించుకోవచ్చు.
ఓకే.
తిండి తినరు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటారు, ఒళ్ళు ఇలా వెనక్కి విరిచేసుకుంటూ ఉంటారు. సో ఇలాంటివన్నీ కనిపించినాయి అంటే కనుక ఆ స్థానంలో నెగిటివిటీ ఉన్నట్టే లెక్క.
ఓకే.
అయితే మనం ఎక్కువగా ఇవి దెయ్యాలని పట్టిన వాళ్ళు మనం ఆంజనేయ స్వామిని ఎక్కువగా మనం వెంటనే దెయ్యం పట్టింది అనగానే వెంటనే ఆంజనేయ స్వామి గుడికి పట్టుకుపోతుంటారు. ఎందుకు అంటే కొన్ని కొన్ని దేవతలకు అవి ఇదవుతాయి అన్నమాట, భయపడి పారిపోతుంటాయి.
ఓకే.
అయితే వీటి నివారణ కోసము ఏంటేంటి చెయ్యాలి అన్న సందేహం నీకు రావాలి కదా.
మేడం, ఇప్పుడు దయ్యాలు ఆత్మలు ఉన్నాయన్నారు. వాటి వాటిని నివారించడానికి మనం ఎలాంటి పద్ధతులు ఉపయోగించాలంటారు?
తప్పకుండా, గుడ్ క్వశ్చన్. అయితే ఈ దెయ్యాలు ఉన్నాయి అనేది వాస్తవము, రుజువు చేయబడింది. మన ఇండియాలోనే కాకుండా ఫారినర్స్ కూడా ఇవి ఉన్నాయి అని నమ్మారు, ఆత్మలు ఉన్నాయని నమ్మారు.
ఓకే.
అయితే వీటికి కొన్ని పరిహారాలు, ప్రక్రియలు ఉన్నాయి. అవి ఏంటంటే వన్ బై వన్ చెప్తాను. నారాయణ బలి అంటారు. అంటే ఈ నారాయణ బలి, పితృహోమాలు, పితృజపాలు, మనకి మహాలయ పక్షాలు వస్తూ ఉంటాయి కదా, ప్రతి అమావాస్యకి పెద్దలకి తలుచుకుని వాళ్ళకి ఏదో ఒక తృప్తి కోసం చేస్తారు, వాళ్ళకి ఇష్టమైన పనులు చేస్తారు, ఇష్టమైన ఆహారాన్ని పెడతారు. ఇలాంటివన్నీ కనుక చేసినట్టయితే అకాల మరణం పొందిన వాళ్ళకి లేదా కర్మ చెయ్యకుండా, అంటే ఉత్తర క్రియలు చెయ్యకుండా, అంత్యక్రియలు సరిగా చెయ్యకుండా, దానాలు అవి ఇవ్వకుండా, ఆ ఏదోలే వెళ్ళిపోయాడులే మనకి వదిలిపోయింది అని ఇలా చేతులు దులిపేసుకుని ఇంటికి వచ్చేస్తే వచ్చేయకుండా ఇలాంటి పనులు చేస్తే కనుక వాటి నుంచి మనకి ఎటువంటి హాని జరగదు. ఇంకా రెండవది ఏంటంటే గరుడ పురాణము, శివస్తోత్రాలు, అంటే పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ నాలుగు రోజులు ఎవరిల్లైతే ఇలా అశౌచంగా ఉంటుందో అక్కడ మనకి శివస్తోత్రాలు, గరుడ పురాణం తప్పనిసరిగా ఆ ఇంట్లో వాళ్ళు చదవాలి. అప్పుడు వాళ్ళు శాంతి పొంది పితృలోకానికి వెళ్ళిపోతారు, ఇంకా మన జోలికి రారు.
ఓకే.
వాళ్ళు ఎవరయ్యా అంటే కనుక ఆ శక్తిగల ఆత్మ, ఆత్మల్లో కూడా కొన్ని కొన్ని శక్తి ఉంటుంది. బాగా పండితుడు, దైవభక్తి ఉన్నవాడు కూడా చనిపోతాడుగా, వాడికి ఎలాంటి శక్తి ఉంటుంది?
అవును.
స అంటే దైవశక్తితో కూడుకున్నటువంటి ప్రేత శక్తి ఉంటుంది. వా అలాంటి వాళ్ళని ఈ స్తోత్ర పారాయణాలతో వాళ్ళని పంపించేయచ్చు. అయితే ఇంకొకటి దెయ్యము, పిశాచాలు అని చెప్పుకున్నాము. వాళ్ళలో కోరికలు కానీ, అనవసర అంటే అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడం కానీ, చంపబడ్డం కానీ, ఇలాంటి దుష్ట ఆలోచనలు, దుష్ట చర్యలు చేసే వాళ్ళకి హనుమాన్ చాలీసా, నరసింహ కవచము, దీంతో పాటు దుర్గా సప్తశతి ఇవి కనుక చదివినట్టయితే అలాంటి పిశాచాలు కానీ, పిశాచాలు క్రూరమైనవి అని చెప్పాను కదా, వాళ్ళు మన దగ్గర నుంచి వెళ్ళిపోతారు, పూర్తిగా వెళ్ళిపోరు, మన దగ్గర నుంచి వెళ్ళిపోతారు, మన పరిసర ప్రాంతాల్లో ఉండరు. ఇది ఒక ప్రక్రియ. మూడోది. అయితే ఇంకా తర్వాత ఈ భయాలు పోయి మనకి ఏమీ దెయ్యాలు భూతాలు ఏమీ లేవు, కానీ మన భ్రమతో కూడా ఉంటాం. ఒక్కొక్కసారి నీడని చూసి భయపడుతుంటాము, లేదా ఏదో సినిమా హారర్ మూవీ చూసి భయపడిపోతుంటాము.
అవును. అవును.
అలాంటి భయాలు నివారణ కోసము షిరిడి సాయిబాబా వారి పఠనము ఒకటి చేయాలి. ఆ దాంతోపాటుగా సుదర్శన హోమం చేయించుకుంటే ఇంకా ఎక్కువ భయము ఉంటే కనుక సుదర్శన హోమం చేయించుకుంటే అది కూడా భయాన్ని పోగొడుతుంది, మనకి శక్తిని ఇస్తుంది అన్నమాట. ఇంకా తర్వాతది మనకి పంచాక్షరి ఉంది, శివ పంచాక్షరి. ఓం నమ శివాయ, అది చాలా సింపులే అంటారు అందరూ. ఆ ఏముంది ఓం నమ శివాయ కదా అంటారు. కాదు, ఆ ఓం నమ శివాయలో ఓం కాకుండా నమశివాయ అనేది ఐదు పంచతత్వాలు. మనకి ఐదు తత్వాలు ఉన్నాయి కదా, భూతత్వము, జలతత్వము, వాయుతత్వము, అగ్నితత్వము, అంటే చరతత్వము. ఇట్లాగా మనకి ఐదు పంచభూతాలు కలగలిపిన మంత్రమే ఈ ఓం నమ శివాయ అనమాట. అంటే ఎటు నుంచి మనకి ఏ వైపు నుంచి కూడా ఈ పీడ ఉండకుండా చేసేది ఒక్క ఓం నమ శివాయ మంత్రము. అది ఎలాంటిదంటే భూత ప్రేత పిశాచాలని మన ఇంటి దాకా రానివ్వదు.
Okay.
మనము కాళ్ళు కడుక్కోకుండానో లేకపోతే ఇష్టానుసారంగా వచ్చేస్తుంటాము, అదే చెప్పులతో వచ్చేయడమో లేదంటే ఇంట్లోకి కాళ్ళు కడుక్కోకుండా రావడమో, ఇలా బయట చాలా రకాలు ఉంటుంటాయి. వాటిని మన ఇంట్లోకి తెచ్చుకుని అవి మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి అని అన్నప్పుడు కానీ, లేదా దృష్టిదోషం తగిలినప్పుడు కానీ ఈ శివ పంచాక్షరి కనుక చదువుకున్నట్టయితే వాటి నుంచి భయాన్ని తొలగిపోయి మనలో శక్తి అనేది వస్తుందన్నమాట. ఈ ఐదు ప్రక్రియలు చేసుకుంటే వాటి నుంచి నివారణ పొందడం చాలా సులువైన మార్గం అన్నమాట. అంటే టోటల్గా సారాంశం ఏంటంటే దెయ్యాలున్నాయి, ఆత్మలున్నాయి. దీంతో పాటు ఇవి మనకి ధర్మశాస్త్రాలు నొక్కి వక్కాణించాయి, అవి చెప్పాయి అన్నమాట. దీంతో పాటు జ్యోతిష్య శాస్త్రం ఇందాక నేను చెప్పినట్టు తత్వశాస్త్రము అన్నీ కలిపి దెయ్యాలు ఉన్నాయి. ఏ కాలమైనా తీసుకో, లేదంటే రెండు వేల యాభై తీసుకో, రెండు వేల వంద తీసుకో, ఏ యుగానికి ఏ కాలానికి వెళ్ళినా కానీ ఎన్ని సంవత్సరాలు ముందుకెళ్ళినా దెయ్యాలు అనేవి ఉన్నాయి, ఉంటాయి. మనిషి ఉన్నాడు అంటే దెయ్యం ఉన్నదనే లెక్క, దైవం ఉన్నాడు అంటే దెయ్యం ఉన్నదనే లెక్క.
Okay ఓకే, మంచి విశ్లేషణ మేడం. దయ్యాలు, ఆత్మలు ఉన్నాయని చెప్పి, అలాగే వాటిని వాటి నుంచి భయపడే వారికి కానీ వాటిని నివారించడానికి కానీ మంచి పరిహారాలు కూడా వివరించారు. Thank you so much.
Thank you మా.